విద్యార్థులకు పోటీ పరీక్షల పట్ల అవగాహన కల్పించి వాటిలో పాల్గొనేందుకు ఆసక్తి ప్రదర్శించాలని జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి కోరారు. కొత్తపల్లిలోని ఈ టెక్నో ఆల్ఫర్స్ స్కూల్లో ఈ టెక్నో ఒలింపియాడ్ పోటీ పరీక్షల కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు పోటీ ప్రపంచంలో వివిధ పోటీ పరీక్షల పట్ల చక్కటి అవగాహన ఉండాలని, వాటిని విశ్లేషించి దానిలోని విషయాలను సమగ్రంగా ఆలోచించి పోటీ పరీక్షల్లో పాల్గొనాలని, విజయం సాధించాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల వారి ప్రత్యేక సౌజన్యంతో సైన్సు, మ్యాథ్స్లో రాణించడానికి అనేక సంస్థలతో ఒప్పందం కుదుర్చుకొని ఫౌండేషన్ను ఇస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులు సద్వినియోగం చేసుకుని అంశాలలో పట్టు సాధించాలని, విజయం వైపు అడుగులు వేయాలని కోరారు. జనార్దన్ రావు మాట్లాడుతూ విద్యార్థులకు గణితము, సైన్స్ అంశాలలో పట్టు సాధించేందుకు భవిష్యత్తులో వారు రాసే పోటీ పరీక్షలను మరింత సులభతరం చేయడానికి నేడు వారికి ఫౌండేషన్ క్లాసులు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు అత్యున్నత శిఖరాలను అధిరోహించే విధంగా కోర్సుల్లో నైపుణ్యం పొందిన ఉపాధ్యాయులతో అత్యుత్తమ ప్రమాణాలు పాటిస్తూ విద్యార్థులకు కోచింగ్ అందించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో కోచింగ్ సమన్వయకర్తలు అశోక్ రెడ్డి, నాణ్యత సమన్వయకర్త జైపాల్ రెడ్డి, జిల్లా సైన్స్ అధికారి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఒలింపియాడ్ పరీక్షకి కావాల్సిన స్కిల్స్ని డెవలప్ చేయడంలో కోచింగ్ ఇస్తారు. తద్వారా 8th class 9th class పిల్లలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిన తర్వాత ఐఐటి పరీక్ష రాయడం కోసం అడ్వాన్స్గా వాళ్ళు ప్రిపేర్ అయ్యి తద్వారా ఉజ్వల భవిష్యత్తు కోసం వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమానికి నరేందర్ రెడ్డి గారు వారి సహకారంతో కలెక్టర్ గారు నరేందర్ రెడ్డి గారు దీని మీద ఎంఓయు చేయడం జరిగింది. 3 సంవత్సరాల పాటు ఈ ఫెసిలిటీ పిల్లలకు ఉంటుంది. తద్వారా ఈ కోచింగ్ ద్వారా పిల్లలు మరింత మోటివేట్ అయ్యి karimnagar జిల్లాలోని 175 పాఠశాలల్లో మిగతా పిల్లలందరికీ కూడా స్ఫూర్తినివ్వడం ద్వారా karimnagar జిల్లా భవిష్యత్తులో ఐఐటియన్స్ తయారు చేయడంలో ఈ కోచింగ్ ఉపయోగపడుతుంది.
ప్రైవేటు పాఠశాలన్నింటినీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ముందుకు వచ్చిన వారి నుంచి ప్రభుత్వ పాఠశాలను విద్యార్థులకు ఒక్కొక్క రంగంలో మరి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక అంగీకారం కావడం జరిగింది. అందులో భాగంగానే అల్ఫోర్స్ మరి olympiad foundation, olympiad classes, olympiad exams పిల్లల చేత రాపిచ్చి దానికి మరి కోచింగ్ ఇవ్వడము, అలాగే రాబోయే రోజుల్లో 10th class తర్వాత పిల్లలను ఐఐటి తర్వాత నీట్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంసిద్ధులు చేసే విధంగా మరి ఈరోజు ఇక్కడ karimnagar జిల్లాలోని అన్ని పాఠశాలల్లో నుంచి 8th 9th ఎంపిక చేయబడ్డ ఇద్దరి పిల్లలని మరి మేము ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఈ ఇద్దరి పిల్లలకి మరి ప్రస్తుతానికి వీరికి హాస్టల్ అకామిడేషన్ అది ఇస్తూ ఒక 2 రోజులు ఆఫ్లైన్ క్లాసెస్, ఆ తర్వాత ఆన్లైన్ క్లాసెస్, మళ్ళీ ఒక రౌండ్ ఆఫ్లైన్, మళ్ళీ ఒక రౌండ్ ఆన్లైన్, ఈ రకంగా మనం చేపడుతున్నాం. ఇందులో నుంచి the best 40 of 8th class, 40 of 9th class తీసుకొని వీరికి సమ్మర్లో కంప్లీట్గా ఒక 1 మంత్ హాస్టల్ అకామిడేషన్ మరి మేము ఇచ్చి ఫ్రీగా ఇస్తూ వారికి కోచింగ్ ఇవ్వాలని చెప్పి ఒక ప్రణాళికలతో, అంటే ఇది ఆల్మోస్ట్ ఒక 3 years project. At least ఇప్పుడున్న 8th పిల్లలు 10th అయిపోయేలోగా మరి ఒక మంచి రేపొద్దున వాళ్ళందరికీ ఐఐటీలోనో మెడికల్లోనో సీట్లు వచ్చే విధంగా ఫౌండేషన్ డెవలప్ చేయాలి. తద్వారా మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా పోటీతత్వంగా ఉండాలి. మిగతా పిల్లలు ఇవాళ సెలెక్ట్ అయిన 1, 2నే కాకుండా మిగతా వాళ్ళ లోపల కూడా మరి ఒక కాంపిటేటివ్ స్పిరిట్ని నింపాలన్నది ఒక ఉద్దేశం.